ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. మేషరాశి వారికి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ ఉదయం మీనరాశిలోకి ప్రవేశించినటువంటి కుజుడు మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు? ఈ కుజుడు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు దాదాపుగా ముప్పై తొమ్మిది రోజులు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. ప్రత్యేకంగా మీనరాశిలో ఏప్రిల్ తదనంతరం మే పద్నాలుగు పదిహేనవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు కుజుడు రాహు కలిసి ఉండడం కూడా ఒక విచిత్రమైనటువంటి ఫలితం మేషరాశి వారికి లభించబోతున్నది. ఈ కుజ ఫలితాలలో గోచారంలో మేషరాశి వారికి మీ రాశ్యాధిపతిగా అష్టమాధిపతిగా కుజుడు వ్యయస్థానంలో ఉండడం, వ్యయస్థాన కుజుడు అయినంత వరకు కూడా సత్ఫలితాలు ఇవ్వడంలో చాలా వెనుకంజ వేసి ఉంటాడు. ప్రవాసం వ్యాధిపీడా అంచ బంధువైరం ధనక్షయం రోగపీడాది సంతాప. మొత్తం మీద లగ్నాధి అంటే రాస్యాధిపతిగా లగ్నాధిపతిగా కూడా తీసుకున్నట్టయితే ఈ వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు దూరదేశ ప్రయాణాలు లేదా నిర్విరామ కృషి, బాగా అలసిపోయేటువంటి ప్రయాణాలు చేయించే దాంట్లో దిట్టగా ఉంటాడు. అలాగే ధనం కూడా బాగా ఖర్చు చేయించేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఒక రకంగా తనకు కానీ తన కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి వారికి కానీ కొంత అనారోగ్యాల కారణం కూడా చూపించడానికి అవకాశం ఉంది. అయితే ఇలాంటి ఫలితాలు సహజంగా మేషరాశి వారికి పన్నెండవ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు జరుగుతుంది. అయితే ఒక విశేషం ఏంటంటే మేషరాశి వారికి మీనరాశిలో కుజుడు ప్రవేశిస్తున్నప్పుడు చంద్రుని యొక్క మూలకంగా చంద్రుడు కన్యారాశిలో సంచారం చేస్తున్నాడు మూల దాని కారణంగా స్వర్ణమూర్తిగా కొద్దిగా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు, అంటే చెడు ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. మరి ఎక్కువగా ఆడవాళ్ళు అన్న ఆరోగ్యాల గురించి బాగా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ వ్యవహారాల్లో తరచుగా వాద వివాదాలకు దూరంగా ఉండడానికి కూడా ప్రయత్నం చేయాలి. బంధువర్గాలతో, మిత్రవర్గాలతో కూడా కొద్దిగా ఇబ్బందులు ఏర్పడవచ్చు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి మేషరాశి వారికి చాలా వరకు శ్రమతో ఫలితాలను సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిగతా గ్రహస్థితులు కూడా మీకు గురువు మే ఒకటో తేదీ నుంచి అనుకూలంగా రాబోతున్నాడు కాబట్టి కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొద్దిగా ఆకస్మికమైనటువంటి కలహాలు, ఆకస్మికంగా ధనము ఖర్చు కావడాలు, అనారోగ్యాలు కావడాలు, తర్వాత బంధువులతో విరోధాలు ఇత్యాదులు ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా తీసుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి రాహు కూడా వ్యయస్థానంలో ఉన్నాడు. రాహు కుజుల కలయిక కూడా అంత అనుకూలం కాదు. వీరి యొక్క కలయిక దాదాపుగా మే పద్నాలుగవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు ఈ రాహు కుజుల కలయిక జరుగుతుంది. కాబట్టి రాహు కుజుల కలయికగా కు మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏంటంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు బలహీన పడకూడదు. మానసిక బలహీన పడకుండా, ఎలాంటి దురభ్యాసాలకు లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆడవాళ్ళు ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఆరోగ్య విషయంలో, తర్వాత మూత్ర వ్యాధులు, తర్వాత అపస్మార రోగాలు ఉన్నటువంటి వాళ్ళు, కొద్దిగా దీర్ఘకాలిక క్రానిక్ డిసీజెస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక తర్వాత ఈ వాహనాలు నడపడంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో ప్రత్యేకించి కొన్ని ఆదాయ వ్యయాల గురించి కాకుండా, లాభ నష్టాల గురించి కాకుండా స్థిరాస్తులు అమ్మకాలకు సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సోదరుల మూలకంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడవచ్చు. మీ కింద పనిచేసే వారి మూలకంగా కూడా ఇబ్బందులు ఏర్పడవచ్చు. అయితే ముఖ్యంగా మేషరాశి వారు ఎమర్జెన్సీ అత్యవసరమైన అత్యవసర రంగాలలో పనిచేస్తున్నటువంటి మేషరాశి వారు చాలా వరకు జాగ్రత్తలతో ఉండాలి. అలసిపోయే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అలాగే మిగతా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అశ్వని నక్షత్ర జాతకులకు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ నుంచి మే పద్నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతాయి. ఆర్థికంగా మీకు ఇబ్బందులు కొద్దిగా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మీకు రావాల్సినటువంటి డబ్బు సకాలంలో రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మే పద్నాలుగవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితులు కూడా కొంత కొంత మీకు మేలు కలగజేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకోవాలి. అలాగే ఆధ్యాత్మిక విషయాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. భరణి నక్షత్ర జాతకులకు కూడా ఈ ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే పద్నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మీరు ఆర్థికపరమైన విషయాలు కొద్దిగా ఆందోళన చెందుతారు. భార్య ఆరోగ్యంలో కానీ సంతానం ఆరోగ్యంలో కానీ కొద్దిగా ఇబ్బందులు ఉండవచ్చు. జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రయాణాల మూలకంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడవచ్చు. శారీరకంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకున్నట్టయితే వీటిని అధిగమించడానికి అవకాశాలు ఉన్నాయి. మే పద్నాలుగు నుంచి ఇంచుమించుగా మీకు జూన్ ఒకటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు చాలా వరకు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులే. పరిష్కార మార్గాలు వెతుక్కుంటారు, పరిష్కార మార్గాలు ఏర్పడతాయి కాబట్టి అనుకూలంగానే ఉంటాయని చెప్పవచ్చు. కృతికా నక్షత్ర జాతకులకు కూడా ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే పద్నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో ఏవో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదనంతరం మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు భాగస్వామ్య వ్యవహారాలలో, కుటుంబ వ్యవహారాలలో, బంధుమిత్రుల యొక్క అనుబంధాలలో, తర్వాత మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలలో కొద్దిగా శ్రమలు ఏర్పడవచ్చు, ఇబ్బందులు ఏర్పడవచ్చు, శారీరక శ్రమలు కూడా ఏర్పడవచ్చు. మానావమానాల గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. మొత్తం మీద మేషరాశి వారికి ఈ వ్యయస్థానంలో కుజరాహుల కలయిక ఇంచుమించుగా మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఉంది కాబట్టి అందరూ కూడా అన్ని రాసుల వారు, అన్ని నక్షత్రాల వారు ఈ అయినంత వరకు ఈ మేషరాశికి సంబంధించినంత వరకు మీరు ఈ పరిహారాలు కొన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి పూజలు, అలాగే శివార్చనలు, హనుమద్ హనుమద్ దేవాలయ దర్శనాలు తరచుగా చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఒక మూడు మంగళవారాలు కానీ నాలుగు మంగళవారాలు కానీ ఎవరికైనా మీరు మిరియాలు ఉప్పు, రాళ్ల ఉప్పు అంటారు, మిరియాలు రాళ్ల ఉప్పు ఈ రెండు దానం చేయండి. మీరు కుజగాయత్రి మంత్రాన్ని కూడా పఠించండి. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్. మరొకసారి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్. ఇది కుజగాయత్రి ఏడు పర్యాయాలు చేసుకోండి. అలాగే రాహు గాయత్రి మంత్రాన్ని కూడా ప్రత్యేకంగా చేసుకోండి. ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఇది దాదాపుగా తొమ్మిది పర్యాలు కానీ పద్దెనిమిది పర్యాలు కానీ చేసుకోండి. ముఖ్యంగా ఈ రెండు గాయత్రి మంత్రాలను మే పద్నాలుగవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు తప్పకుండా చేసుకున్నట్టయితే మీకు కొన్ని ప్రమాదాలు తప్పే అవకాశాలు ఉన్నాయి, కొన్ని మంచి ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ దీని మూలకంగా మేషరాశి వారు కోపతాపాలకు, ఉద్రేకాలకు లోను కాకుండా ఆకస్మిక కలహాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎంత మీరు సహనంతో ఉంటే అంత మంచి ఫలితాలు మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మీనరాశిలో దాదాపుగా ముప్పై తొమ్మిది రోజుల పాటు కుజ సంచార ఫలితాలు మేషరాశి వారికి. సర్వే జనాః సుఖినో భవంతు. మీ ఆస్ట్రాలజర్ mvsharma. శుభం.